Ram Talkకి తిరిగి స్వాగతం. Asim Munir, Asim Munir అనాలో, ముల్లా మునీర్ అనాలో, జిహాదీ మునీర్ అనాలో అర్థం కాని పరిస్థితి. అర్థమవుతుంది, అర్థం కాని పరిస్థితి ఏం కాదు. ఎందుకంటే ఆయన మాట్లాడే చూస్తే ఒక ఆర్మీ జనరల్గా ఉండి హిందువులు వేరు, ముస్లింలు వేరు ఇలా మాట్లాడినటువంటి వ్యక్తి మరి జిహాదీ జనరల్ కాక ఏమవుతాడు? ఇప్పుడు అమెరికా గడ్డ మీదకి రెండోసారి వెళ్ళి ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇది రెండోసారి. పాకిస్తాన్ అధ్యక్షుడు వెళ్ళట్లేదు, పాకిస్తాన్ ప్రధానమంత్రి వెళ్ళట్లేదు, పాకిస్తాన్ ఆర్మీ జనరల్ రెండోసారి వైట్ హౌస్కి వెళ్ళాడు. సరే, అది వేరే విషయం. బయటకు వచ్చి టంపాలో జరిగినటువంటి సెంట్కామ్ అనేది వాళ్ళ ఒక సైనిక కూటమి, ఆ ఆర్మీ జనరల్ రిటైర్ అయ్యే సందర్భంగా వచ్చి దాంట్లో అటెండ్ అయ్యి తర్వాత ప్రవాసీ పాకిస్తానీయుల మీటింగ్ని అడ్రస్ చేశాడు. అది క్లోజ్డ్ డోర్ మీటింగ్. కాకపోతే ఇప్పుడు బయటకు వచ్చినటువంటి విషయం ఏంటంటే ఆయన ఏం మాట్లాడాడు అనేది కనుక బయటకు వచ్చింది అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆయన చెప్పింది విను, మాది అణుదేశం, మేము నాశనమయ్యే పరిస్థితి వస్తే మొత్తం సగం ప్రపంచాన్ని నాశనం చేస్తాం. If we are compelled to down and we will see that rest of half of the world will also be down. చూడండి ఆయన మాట్లాడే మాటలు. ఇంకొకటి, సింధు నది మీద భారత్ కనుక డ్యాములు కట్టేటట్టయితే కట్టనివ్వండి, కట్టిన తర్వాత 10 మిసైళ్లతోటి పేల్చి పారేస్తాం, మా దగ్గర మిసైల్ కొరత లేదు. మూడోది, ఓకే, భారత్ ఒక నేషనల్ హైవే మీద మెర్సిడెస్ ఫెరారీలాగా ప్రయాణం చేస్తూ ఉంది, కానీ మేము ఒక dump truck with gravels, అంటే ఏంటి గులకరాళ్ళతోటి వెళ్ళే డంప్ ట్రక్ అనేది మన గార్బేజ్కి కూడా దాన్నే వాడతారు, డంప్స్టర్ అంటారు. అంటే ఈ డంప్ ట్రక్ అంట వచ్చేస్తే హైవే మీద వస్తే ఈ రెండు గుద్దుకుంటే దేనికి దెబ్బ తగులుతుంది? మెర్సిడెస్ ఫెరారీకి దెబ్బ తగులుతుందా లేకపోతే డంప్ ట్రక్ దెబ్బ తగులుతుందా? కాబట్టి మాది డంప్ ట్రక్ కావచ్చు, ఒప్పుకుంటున్నాడు, మేము ఒక డంప్ ట్రక్, కానీ మేము నాశనం చేయగలం. ఇది ఏం భాష అండి ఇది? ఒక ఆర్మీ జనరల్ ఈ పద్ధతుల్లో మాట్లాడటం అంటే ఇది ఉగ్రవాద భాష కాదా అని అడుగుతున్నా, ఇది జిహాదీ భాష కాదా అని అడుగుతున్నాను. అది అమెరికా గడ్డ మీద మరి జిహాదీలకు వ్యతిరేకంగా యుద్ధం చేసినటువంటి అమెరికా చరిత్ర చూస్తే మరి జిహాదీల్ని ఎక్కువ మంది మీద యుద్ధం చేసినటువంటి చరిత్ర అమెరికాకే ఉంది. మరి అక్కడ Asim Munir వెళ్ళి ఒక నాకు ఇప్పుడు ఏమనిపిస్తుందంటే ఆసిమ్ మునీరు అసలు పాకిస్తాన్ సైన్యాన్ని రాడికల్ ఇస్లాం సైన్యంగా మారుస్తున్నాడా అదే అనిపిస్తూ ఉంది. మొట్టమొదటి మదీనాలో ప్రారంభమైన ఇస్లామిక్ రాజ్యంలో ఏ విధంగా అయితే సైన్యం ఉందో ఇవాళ అదే పద్ధతిలో దీన్ని తీసుకెళ్తాడేమో. ఆయన మాట్లాడే మాటలంటే అర్థమైంది. వెళ్ళింది దేనికి అసలు? వేరే పర్పస్. సెంట్కామే కాకుండా అమెరికాని బిఎల్ఏ బెలూచి లిబరేషన్ ఆర్మీని ఉగ్రవాద సంస్థగా ప్రకటించమని చెప్పడానికి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ అది కాక రెండోది ఏంటంటే ప్రవాసీ పాకిస్తానీల్లో రెచ్చగొట్టే ప్రసంగం చేశాడు. ఒక వాగుడు, ఉగ్రవాదిలాగా వాగాడు. మరి అమెరికా మరి బిఎల్ఏని ఉగ్రవాదిగా ప్రకటించింది, ఓకే, అది వాళ్ళ సిద్ధాంతం అనుకుందాం. మరి ఆసిమ్ మునీర్ ప్రసంగించిన తర్వాత ఈయన్ని ఇండివిజువల్ ఉగ్రవాదిగా ప్రకటిస్తుందా లేదా? అసలు నాకు అర్థం కానిది ఏంటంటే ఇటువంటి వ్యక్తి దగ్గర అణుబాంబులుంటే ప్రమాదమా కాదా? ఇటువంటి భావన ఉన్నటువంటి వ్యక్తి దగ్గర, ఎందుకంటే అణుబాంబు అణుదేశాలు ఏవి కూడా మేము అణ్వాయుధాలు ప్రయోగిస్తామని ఏ దేశం చెప్పదండి, ఏ దేశం చెప్పదు. మీరు చూసుకోండి ఎక్కడైనా సరే, ఏ దేశాలైనా. ఎందుకనంటే అంత తేలిక కాదు అది. అది ప్రపంచం మొత్తాన్ని కూడా అణుబాంబు ముందు ఎవరేస్తే వాళ్ళు ప్రపంచ నాశనాన్ని కోరుకున్న వాళ్ళు అనేది ప్రపంచం మొత్తం భావిస్తూ ఉంది. అందుకని ఎవడు మాట్లాడట్లే. మొట్టమొదట మాట్లాడిన వ్యక్తి ఆసిమ్ మునీర్. మరి ఇంతగా ఇది కేవలం భారత్కి వ్యతిరేకంగా మాట్లాడలేదండి, ప్రపంచ శాంతికి ప్రపంచానికి వ్యతిరేకంగా మాట్లాడాడు. అది మర్చిపోతుంది ప్రపంచం. ఇది నాగరిక సమాజానికి వ్యతిరేకంగా మాట్లాడాడు. సగం ప్రపంచాన్ని ధ్వంసం చేస్తాను, డ్యాముల్ని ధ్వంసం చేస్తాను, ఈ భాష ఏంటి? ఇది ఒక ఆర్మీ జనరలు అది అమెరికా గడ్డ మీద మాట్లాడితే వీళ్ళు మాట్లాడిన దానికి హమాస్ మాట్లాడిన దానికి తేడా ఏముందండి? హమాస్ ఏమంటుంది? ఎవరిని బతకనేమను, యూదు అనేవాడిని చంపి అవతల పారేస్తాను. ఇదే కదా అసలు కారణం. అక్టోబర్ 23లో సామాన్య పౌరుల్ని కదా వాళ్ళు అరెస్ట్ చేసింది, వాళ్ళు చంపేసింది. అప్పుడు వాళ్ళ సిద్ధాంతం, వాళ్ళు హమాస్ ఆబ్జెక్టివ్స్లో కూడా అదే ఉంది కదా, ఇస్లాం రాజ్యం ప్రపంచం మొత్తం స్థాపించాలి, యూదులు అనే వాళ్ళని నాశనం చేస్తాం, ఒక జాతిని నాశనం చేస్తాం అనేది వాళ్ళ ప్రణాళికలో ఉంది. ఈయన మరి ఈయనకి హిందువులు మరి హిందువుల మీద దాడి చేస్తామనేటువంటి ఈ ఆసిమ్ మునీర్కి వాళ్ళకి తేడా ఏముందో నాకు చెప్పాలా. మిలిటరీ డ్రెస్ వేసుకున్న ఉగ్రవాది ఆసిమ్ మునీర్ నా దృష్టిలో అయితే. ఆయన భాష, ఆయన ప్రసంగాలు విన్న తర్వాత అయినా ప్రపంచం మౌనంగా ఉంది. అర్థం కాని విషయం ఏంటంటే పెద్ద పెద్ద మాటలు చెప్పేటువంటి పాశ్చాత్య దేశాలు ఒక్కటి కూడా దీని మీద ఇంతవరకు స్పందించలేదు.
ప్రపంచ శాంతికి ఇంతకన్నా ప్రమాదం ఇంకేదన్నా ఉందని చెప్పి ఎవరైనా అనుకుంటే నాకు చెప్పమనండి. పాకిస్తాన్ ఇప్పటికే ఒక ఫెయిల్డ్ ఎకానమీ, ఫెయిల్డ్ ఆర్మీ, మొన్న ఆపరేషన్ సింధూర్లో చూసాం, ఫెయిల్డ్ స్టేట్ మనకు అందరికి తెలిసిందే. ఇవాళ ఏదో ఒక దీనికోసం ఒక గాంభీర్యంగా చెప్పుకు వాళ్ళ పాకిస్తానీ ప్రవాస భారతీయుల్ని మెప్పించటం కోసం ప్రపంచాన్ని నాశనం చేస్తుందని చెప్తే ప్రపంచ దేశాలు మౌనం ఉండటం అనేది ఇంతకన్నా దారుణమైనటువంటి పరిస్థితులు ఇంకేం లేవు. ఈ ప్రమాదాన్ని అమెరికా కానీ మిగతా ప్రపంచ దేశాలు కానీ గుర్తించకపోతే అందరం, భారతే కాదు మొత్తం నాగరిక సమాజం ధ్వంసమయ్యే అవకాశం ఉంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.